భారత క్రికెట్ జట్టు తరతరాలకి గుర్తుండిపోయే ఒక అత్యద్భుతమైన విజయాన్ని మన భారత జట్టు సాధించింది. అదే టీ ట్వంటీ వరల్డ్ కప్. అయితే ఎన్నో అడ్డంకులు, మరెన్నో అవాంతరాలను దాటుకుంటూ వచ్చింది. నిజానికి రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్‌నే భారత జట్టు గెలుచుకోవాలి. కానీ త్రుటిలో తప్పుకుపోయింది. నిజానికి ధోని కెప్టెన్సీలో వరల్డ్ కప్ వచ్చిన తర్వాత కోహ్లీ కెప్టెన్సీ, ఆ తర్వాత చాలా రకాలుగా భారత జట్టు ఎన్నో అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చింది. నంబర్ వన్ జట్టుగా కూడా నిరూపించుకుంది. కానీ ఐసీసీ ట్రోఫీలో మాత్రం ఒక అడుగు వెనకే ఉంది. దాదాపుగా పదమూడేళ్ల నిరీక్షణ తర్వాత ఈ ట్రోఫీ వచ్చిందని చెప్పొచ్చు. మధ్యలో ఛాంపియన్స్ ట్రోఫీ ఉన్నప్పటికీ కూడా అది వరల్డ్ కప్ కోరిక కల కల్లగానే మిగిలిపోయింది. అయితే ఇదంతా కూడా గ్రేట్‌నెస్ ఎవరికైనా ఉంది అంటే అది ఖచ్చితంగా రోహిత్ శర్మదనే చెప్పొచ్చు. ఎన్నో రకాలుగా తనకు ఎదురు దెబ్బలు తగిలినప్పటికీ తిరిగి కోలుకుని తను తన గురించే కాకుండా జట్టును కూడా ముందుకు నడిపించాడు. అలాంటి రోహిత్ శర్మ కోసం తన స్నేహితులు ఈరోజు ఒక అద్భుతమైన ఘటన చేశారు. తన కోసం రోహిత్ శర్మ అని ప్రింట్ చేయించిన వైట్ కలర్ టీ షర్ట్స్‌ని వేసుకుని అందరూ కూడా స్టాండింగ్ ఓవియేషన్ ఇస్తూ తనకు సలాం కొడుతూనే తనకు ఘన స్వాగతం పలికారు. మా అందరికీ నువ్వు ఒక మంచి స్నేహితుడివి, ప్రాణమిత్రుడివే కావచ్చు. కానీ భారతదేశాన్ని ప్రపంచం ముందు తీసుకువెళ్ళిన ఒక గొప్ప సార సారథివి నువ్వు, గొప్ప కెప్టెన్‌వి నువ్వు. ఇంతకన్నా నీకు మేమిచ్చే గౌరవ మర్యాదలు మరింకెక్కడా ఉండవు. నువ్వు ఎప్పటికీ కూడా భారతదేశం గర్వించదగ్గ కెప్టెన్‌గానే మిగిలిపోయి ఉంటావు. నువ్వు సాధించింది మామూలు విషయం కాదు అంటూ వాళ్ళ స్నేహితులు రోహిత్ శర్మకు ఆ రకంగా అద్భుతమైన, అరుదైన ఘన స్వాగతం పలికారు. అది చూసిన రోహిత్ శర్మ చాలా అంటే చాలా ఎమోషనల్ ఫీల్ అయిపోయాడు. తన తల్లి, తల్లిదండ్రులు, భార్య, బిడ్డలు, కోట్లాది మంది జనాలు ఇప్పుడు తనకి ఎంతో కావాల్సిన స్నేహితులు ఇలా చేయటం ఎవరికైనా సరే ఒక అరుదైన ఘట్టమే కదా!